నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ ఉప్మా అయితే చేశానండి. అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వడం కోసం చాలా బెస్ట్ అండి ఇది. చాలా చాలా ఒకసారి మీరు తింటే అసలు ఆకలేదు, మనకి స్టమక్ అంతా ఫుల్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఉప్మాది, చాలా వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేసుకోవాలి, ఏమేమి కావాలనేది మనం డీటెయిల్గా అయితే చూసేద్దాం. ఉప్మా కోసం అయితే అండి రెండు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు చిన్నగా తరిగి పెట్టాను, నాలుగు పచ్చిమిరపకాయలు, క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, శనగపప్పు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదండి వెజిటేబుల్ ఉప్మా కోసం. ఇప్పుడైతే గ్యాస్ మీద బాండి పెడదాం. గ్యాస్ మీద అయితే బాండి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నెయ్యి వేస్తున్నాను. ఇది వెజిటేబుల్తో చేసే డైట్లో ఉన్న వాళ్ళకి బాగా బాగుంటుంది, చాలా హెల్దీ ఉప్మా. మనం వేసిన నెయ్యి అయితే కరిగిపోయిందండి. ఇప్పుడైతే దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. ముందుగా అయితే శనగపప్పు వేస్తున్నాం, ఎందుకంటే ఇది అవి వేసేస్తే దాంట్లోంచి వాటర్ వస్తాయి కదా వెజిటేబుల్స్లో, శనగపప్పు అనేది మెత్తగా అయిపోద్ది, ఫ్రై కాదు. అందుకోసం అయితే ముందుగా శనగపప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. శనగపప్పు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసాను, క్యాప్సికమ్ వేసాను, క్యారెట్ కూడా వేసేసాను. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిగతా వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ అయితే వేసేద్దాం. మొత్తం అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేసాను. ఇవి బాగా నీట్గా ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుందండి. అన్ని వెజిటేబుల్స్ వేసుకుని కొంచెం రవ్వ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి స్టమక్ ఫుల్ అవుద్ది, క్యాలరీస్ అన్నీ తక్కువనే ఉంటాయి, వెజిటేబుల్స్లో పెద్దగా ఉండవు కదండి. ఇవి మొత్తం మగ్గేటట్టు అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతున్నాయి కదండి, దీంట్లో అయితే సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేస్తే వెజిటేబుల్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి అనేసి వేస్తున్నాను. చూడడానికి చాలా బాగుంది కదండి కలర్ఫుల్గా.
మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా కొంచెం మెత్తగా కావాలి. ఈలోపు మనం ఉప్మా సరిపడా వాటర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. వాటర్ పెట్టి అయితే మరిగిస్తున్నాను. ఇలా వాటర్ పెట్టి మరిగిస్తే తొందరగా అయిపోయిద్దండి ఉప్మా. అంటే ఇలా మళ్ళీ దీంట్లో వేసేదానికన్నా ఇలా పక్కన వాటర్ పెట్టి మరిగించుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయాక దీంట్లో వేసేస్తే తొందరగా అయిపోయిందండి. దానికోసం అయితే అలా సైడ్కి వాటర్ పెట్టేశాను. ఇవైతే కొంచెం ఇంకా కుక్ అవ్వాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. కెమెరాకి పట్టేస్తుంది పొగ. ఇప్పుడు దీంట్లో మనం నూక వేసేసుకుందాం. రవ్వ, ఎర్ర నూక అంటారు, దీన్ని వేస్తున్నాను. వెజిటేబుల్స్ ఒక కప్పు అయితే హాఫ్ కప్పు మాత్రమే రవ్వ. ఇలా అయితేనే హెల్తీగా ఉంటుందండి. అదే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగుంటుంది. రవ్వ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఒక కప్పు వెజిటేబుల్స్ అయితే హాఫ్ కప్పు మాత్రమే రవ్వ అనేది వేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే రవ్వ కూడా ఫ్రై అయిపోయిందండి. ఈలోపు మనం చూసుకుందాం. వాటర్ కూడా మరిగిపోతున్నాయి కదా, ఆ వాటర్ని దీంట్లోకి వేసేసుకోవడమే అండి. ఈ వాటర్ అనేది వేగిపోయిన దాంట్లో వేసేసుకోవాలండి. ఇవో గ్లాసున్నర వాటర్ అయితే వేస్తున్నాను. ఇది దగ్గరికి నీట్గా కుక్ చేసేసుకుంటే మనకి ఎంత టేస్టీ అయినా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఉప్మా అయితే ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసాను. వెజిటేబుల్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే తినడానికి కష్టంగా ఉంటుంది కదా అనేసి ఇంకా తక్కువనే వేసుకోవాలి, కానీ నేనైతే ఎక్కువ వేసాను. ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. మనకి ఉప్మా అయితే దగ్గరికి అయిపోయింది, రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి వెజిటేబుల్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆపేసుకుందామండి. మనకి రెడీ అయిపోయింది.